అందరికీ నమస్కారం. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ ఆదరణే నాకు ఆశీస్సులు, ప్లీజ్. ఒక యువకుడు, 25 సంవత్సరాలు, అతనికి బీటెక్ పూర్తయింది. అతను అతని ఊరు నుండి 100 కిలోమీటర్ల దూరంలో ఉండే పక్కనున్న నగరానికి ఇంటర్వ్యూకి వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత ఇంటర్వ్యూ పూర్తయింది. అప్పటికి మధ్యాహ్నం 2 గంటలయింది. ఇంటర్వ్యూకు చాలా మంది అటెండ్ అయినారు. ఉన్న పోస్టుల కన్నా పదింతల మంది ఎక్కువ వచ్చారు. ఇంటర్వ్యూ పూర్తయిన తర్వాత ఇతను బయట వచ్చి, "మేము భోంచేస్తాము, 2 అయిందని" చెప్పి పక్కన చూస్తే ఒక కొంచెం కాస్ట్లీ హోటల్ ఉంది అక్కడ. సరే, ఇది ఒకటే ఉంది, ఇంక వేరే హోటల్ లేదని లోపల పోయి కూర్చున్నాడు. ఆడ మామూలుగా బోర్డులో చూస్తే ఫుల్ మీల్స్ 200 అని ఉంది. ఇతని దగ్గర ఇతని ఊరికి ఛార్జీలకు పోగా ఇంకా 150 మాత్రమే ఉంది. అక్కడ అటువంటి హోటల్లో ఇంకా సాంబార్ అన్నం 75 రూపాయలు, పెరుగు అన్నం 75 రూపాయలు అని రాసి ఉంటారు కదా. తర్వాత ఇతను సరేలే సాంబార్ అన్నం తింటాము అని ఒక సాంబార్ అన్నం చెప్పాడు. చెప్పి ఇతనికి తెచ్చి అంతా ఆడ పెట్టిన తర్వాత ఈయన ఎదురుగా చూస్తే అద్దంలో నుంచి ఒక చిన్న పిల్లోడు, ఒక 6 సంవత్సరాల పిల్లోడు చూస్తా ఉన్నాడు భోజనం తింటా ఉండేవాళ్ళని. ఇతను అతని అయ్యో పాపం అతనికి లేదేమో అని లోపలికి పిలిచి, "ఏం బాబు, భోంచేస్తావా?" అన్నాడు. భోంచేస్తావంటే, "అవును, నేను తిని చాలా రోజులైంది, ఆకలిగా ఉంది" అన్నాడు. సరే కూర్చో అని చెప్పి ఇతని దగ్గర 150 ఉంది కదా, ఈ 75 రూపాయలు సాంబార్ అన్నం ఇతను ఒకటి తిని అతనికి ఒకటి తీయిస్తాము అనుకున్నాడు. చెప్పి అతనికి తీసి ఇచ్చినాడు ఇంకొక సాంబార్ అన్నం. చెప్తే అతను పెట్టుకొని కూర్చొని వెనక్కి తిరిగి చూస్తా ఉన్నాడు. "ఏం బాబు, వెనక్కి తిరిగి చూస్తా ఉండవు?" అంటే, "సార్, నాకన్నా మా చెల్లి ఇంకా ఆకలితో ఉంది సార్, చాలా ఇబ్బంది పడతా ఉంది, అందువల్ల చూస్తా ఉన్నాను." "అయ్యో, ఆమెకు ఆ పాపకు కూడా భోజనం లేదా? సరే బాబు" అంటే ఇతని దగ్గర మొత్తం 150, రెండు సాంబార్ల అన్నాలకే డబ్బు ఉంది. ఆ అబ్బాయికి వాళ్ళ చెల్లికి ఇచ్చేస్తే ఇతనికి భోజనానికి లేదు. సరే, ఇతను ఒక నిర్ణయం తీసుకున్నాడు. మన ఊరికి పోయినాక తింటాంలే, 3 అవర్సే కదా జర్నీ, ఛార్జీకి మన దగ్గర మిగిలిన డబ్బు ఉంది కదా అని. సరే బాబు, రెండు తీయిస్తాను, తీసుకొని పోయి నువ్వు మీ చెల్లి తినండి అని చెప్పి ఇతని దగ్గర 150కి ఆ అబ్బాయికి తీయించేశాడు. ఇది తీయించేసిన తర్వాత బిల్లు తెచ్చిపెట్టాడు. బిల్లు తెచ్చిపెడితే అందులో ఏమి రాసి ఉండారంటే, మానవత్వానికి వెలగట్టే మిషన్లు మా దగ్గర ఇంకా లేదు అని ఉంది. అప్పుడు ఇది జరిగేదంతా కూడా అక్కడి నుంచి ఆ హోటల్ ఓనర్ చూస్తా ఉన్నాడు. అతను, ఇంత మానవత్వాన్ని మేము వెలకట్టలేము, నీకు భోజనానికి లేకపోయినా వాళ్ళకి తీయిచ్చేసినావు, బిల్లు నువ్వు ఇవ్వాల్సిన పని లేదు అని రాసి ఉన్నారు. ఇదే హోటల్లో ఇతన్ని ఇంటర్వ్యూ చేసిన ఆఫీసర్ కూడా ఉన్నాడు. అతను చూస్తా ఉన్నాడు. అతను ఇతని దగ్గరికి వచ్చి, "వెరీ గుడ్ బాబు, చాలా మంచి పని చేశావు, నీలాంటి వాడే మాకు జాబుకు కూడా కావాలి, నువ్వు సెలెక్ట్ అయినావు ఇంటర్వ్యూలో, నేనే నిన్ను ఇంటర్వ్యూ చేసిన ఆఫీసర్ కూడా, నువ్వు సెలెక్ట్ బాబు, నువ్వు రేపు నుంచి వచ్చి జాయిన్ అయిపో ఆఫీసులో అన్నాడు. చూసారా, ఒక ఆకలిగా ఉండే వారి ఇద్దరికి సహాయం చేసిన దానికి అతని జీవితమే స్థిరపడిపోయే ఉద్యోగం దేవుడు ఇచ్చినాడు. అంటే నిరుపేదలకు అన్నము అనారోగ్యంగా ఉండే పేదలకు ఆరోగ్యం కోసం ఏదైనా సహాయము మీరు ఏదైనా చేయండి, తప్పక మీకు చాలా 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 మేలు జరుగుతుంది. 100 వెయ్యింతలు అంతకన్నా తిరిగి వస్తుంది. ప్లీజ్, దయచేసి ఈ వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. 80% మంది చూస్తున్నారు కానీ మనకు సబ్స్క్రైబ్ చేసే వాళ్ళు చాలా తక్కువగా ఉన్నారు. దయచేసి నేను ఈ వయసులో, 70 ఏళ్ళ వయసులో ఇంత కష్టపడి ఏదో నాకు తెలిసినట్టు మీకు చెప్తున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ సబ్స్క్రైబ్ కూడా వచ్చే డబ్బుల ద్వారా అన్నదానానికే మనం ఉపయోగిస్తూ ఉంటాం. Thank you very much, thank you very much, thank you very much.